దేశవ్యాప్తంగా ఎయిర్పోర్ట్లలో గందరగోళమైన పరిస్థితి. ఇండిగో కంపెనీకి సంబంధించిన ఫ్లైట్లు రద్దు కావడంతో ఈరోజు వేలాది మంది ఎయిర్పోర్ట్లో నిలబడిపోవాల్సిన పరిస్థితి. మొత్తం ఫ్లైట్లలో అరవై ఆరు శాతం ఇండిగోనే కంపెనీని నడిపిస్తుంది. మరి ఇండిగోకి ఇంత మొనోపోలి స్టేజ్కి వచ్చిన తర్వాత ఇండిగో ఫ్లైట్లు రద్దు కావడంతో ఈరోజు ఎయిర్పోర్ట్లలో ఎక్కడా వెళ్ళగలిగే పరిస్థితి లేని పరిస్థితి. వేరే ఫ్లైట్లలో వెళ్దామంటే వేలల్లో ఉన్న టికెట్ రేటు లక్షల్లోకి వెళ్ళిపోయింది. ఈ ఎయిర్పోర్ట్లో ఉండడానికి వీల్లేదు. వాళ్ళ లగేజ్ ఎక్కడుందో అర్థం కాదు. వృద్ధులు, పిల్లలు అంతా గందరగోళం పరిస్థితి ఏర్పడింది. ఈ పరిస్థితికి కారణం ఏంటి? కొత్తగా డీజీసీఏ ఏర్పాటు చేసినట్టు రూల్స్ని ఇండిగో పాటించలేదు. పైలట్లకు అధికంగా రెస్ట్ ఇవ్వాలి. ఆ రకంగా అధికంగా రెస్ట్ పైలట్లకు ఇవ్వాలంటే కొత్త పైలట్లను రిక్రూట్ చేసుకోవాలి, కొత్త రూల్స్ను పాటించాలి. ఇండిగో కంపెనీ మొనోపోలీగా తయారై గవర్నమెంట్ పెట్టినటువంటి రూల్స్ను పాటించకుండా, పైలట్లను రిక్రూట్ చేసుకోకుండా మొత్తం ఫ్లైట్లన్నింటినీ తీసుకొచ్చి ఎయిర్పోర్ట్లో పెట్టింది. కానీ దాన్ని నడిపే పైలట్లు లేరు, సిబ్బంది లేరు. దాంతో ఒకదాని తర్వాత ఒకటి ఫ్లైట్లన్నీ రద్దు చేసుకుంటా పోవాల్సిన వచ్చినటువంటి పరిస్థితి. మరి కొత్త రూల్స్ను పాటించని ఇండిగో, ఇన్ని వేల మందికి ఇంత దారుణమైన పరిస్థితి సృష్టించిన ఇండిగో మీద ప్రభుత్వం ఎందుకు చర్య తీసుకోదు? ఇండిగో మీద ఇప్పటి వరకు ప్రధానమంత్రి కానీ హోంమంత్రి కానీ దేశంలో ఎవరు ఒక మాట గట్టిగా మాట్లాడిన పరిస్థితి లేదు. ఈరోజు గొప్పగా ఆత్మనిర్భర్ భారత్, గొప్పగా అభివృద్ధి అవుతున్నాం, విశ్వగురువులు అని చెప్పుకుంటున్న మనం ఎయిర్పోర్ట్లని ఒక ఇండిగో కంపెనీని సక్రమంగా నడపలేకపోయినాం, ఒక చర్య తీసుకోలేకపోయినాం. దారుణమైన పరిస్థితి కారణం ఎవరు? మోడీ గారే సమాధానం చెప్పాలి.